అందరికీ నమస్కారం. నేను ఇంతకుముందు వీడియోలో డాక్టర్ సత్యా పేరి గారు రాసిన హస్త సాముద్రికం గురించిన మొదటి భాగాన్ని నేను మీ అందరికీ పరిచయం చేశాను. ఇప్పుడు నేను మీకు రెండో భాగాన్ని పరిచయం చేయబోతున్నాను. ఆ పుస్తకం పేరు Unlocking Palmistry Essentials for Masters. ఈ పుస్తకం ఇంగ్లీష్లో రాసి ఉన్నా కానీ అత్యంత సులభమైన ఆంగ్ల భాషలో ఒక సామాన్యమైన వ్యక్తి కూడా అర్థం చేసుకునేంత సామాన్యమైన భాషని, సామాన్యమైన పదాలని వారు ప్రయోగిస్తూ ఈ పుస్తకాన్ని రాశారు. ఇది అడ్వాన్స్డ్ లెర్నర్స్, కొంచెం బిగినర్స్ లెవెల్ పూర్తి చేసుకుని నెక్స్ట్ లెవెల్ కోసం వెళ్ళబోయే వాళ్ళకి ఈ పుస్తకంలో మనం జనరల్గా ఎవరన్నా హస్త సాముద్రిక దగ్గరికి ఎందుకు వస్తారు? మా చదువు ఎలా ఉందండి, మా హెల్త్ ఎలా ఉందండి, మాకు విదేశీ ప్రయాణ యోగం ఎలా ఉందండి, మాకు ఉద్యోగం ఎలా ఉందండి, మా పిల్లలకి పెళ్ళి అవుతుందా, ఇవి ఈ ఏరియాస్ని ఆయన ఈ పుస్తకంలో కవర్ చేశారు. ప్రతిదానికి చాలా డీటెయిల్డ్గా ఒక పారాగ్రాఫ్ రాసుకుంటూ పోయినట్టుగా కాకుండా పాయింట్ వైజ్ వేసుకుంటూ ఏది అవసరమో అదే రాస్తూ ఈ పుస్తకాన్ని ఆయన చాలా అద్భుతంగా రచించారు. ఈ పుస్తకాన్ని నేను ఆసాంతం చదివాను. రియల్ టైం కేసెస్కి నేను అప్లై చేసి చూశాను. అంటే హస్తసాముద్రికం మనం చూసినప్పుడు వాళ్ళ జన్మకుండలు కూడా మనం పక్కన పెట్టుకోవాలనుకోండి, అది వేరే విషయం, దాని గురించి ఇప్పుడు నేను మాట్లాడబోవట్లేదు. ఓకే, ఇది ఈ పుస్తకం నేను అప్లై చేసిన విషయాల్లో చాలా కరెక్ట్గా ఉంటుంది. ఓకేనా? మీరు కూడా అందరూ ఈ పుస్తకాన్ని చదివి, వాల్యూమ్ 2 చదివి దీని ద్వారా ప్రయోజనాలు పొందుతారని కూడా నేను ఆశిస్తున్నాను. అదే సమయంలో నేను సత్యాపేరి గారి దగ్గర నుంచి, సత్యాపేరి గారికి జాతక శాస్త్ర బోధనలో కానీ, జాతకాల పరిశీలనలో కానీ, దాన్ని పరిశోధించడం, జాతక శాస్త్రాన్ని పరిశోధించడంలో కానీ విశేషమైన అనుభవం ఉంది. 20 సంవత్సరాల అనుభవం ఉంది వారికి. వారి దగ్గర నుంచి ఇలాంటి హస్త సాముద్రికం పుస్తకాలే మరిన్ని వారి కలం నుంచి వస్తాయని చెప్పి ఆశిస్తూ సెలవు తీసుకుంటున్నాను. పుస్తకం కావాలంటే ఆర్డర్ పెట్టండి, నెంబర్ స్క్రీన్ మీద ఉంది కదా.